Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. SPN education YouTube channel అండి. మొత్తానికి మొత్తంలో ఇవాళ లిప్ సంవత్సరం మనకు ఫిబ్రవరిలో 29 డేస్ రావడం. సో బిగ్గెస్ట్ ఇయర్ ఏదంటే ప్రతి సంవత్సరం మనకు 365 డేస్, లిప్ సంవత్సరంలో మాత్రం మనకు 366 డేస్ వస్తున్నాయి. సో ఇవాళే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నుంచి మెగా డిఎస్సి పేరుతో మనకు సుమారుగా 11,063 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నాం. వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే మనకు టెట్ ప్రతి ఏటా జూన్ అండ్ డిసెంబర్లో కండక్ట్ చేస్తామని విద్యాశాఖ స్పష్టం చేసింది. సో ఇప్పట్లో టెట్ ఉండదు, కానీ డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం ఇవాళ మనకు సాయంత్రం వరకు రిలీజ్ కాబోతుంది. అయితే జిల్లాల వారీగా వేకెన్సీ యొక్క వివరాలు మాత్రం మనం ముందుగానే తెలియజేశారు కాబట్టి గత డిఎస్సి మనకు 5089 ఖాళీతో ఆ నోటిఫికేషన్ నిన్ననే సాయంత్రం రద్దు చేస్తూ కొత్తగా తాజా ఇవాళ 11,063 పోస్టులతో కలిపి మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. ఇక బిఎడ్ డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులకు, ఇక ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఏ ఏ జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయండి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని అండ్ స్పెషల్ టీచర్స్ ఎన్ని, తర్వాత పీఈటీ పోస్టులు ఎన్ని, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్గా అన్ని జిల్లాల వారీగా స్పష్టంగా వివరించడం జరిగింది. సో డిఎస్సి నోటిఫికేషన్ రాగానే నోటిఫికేషన్ పీడిఎఫ్తో సహా మిగతా కీలక అంశాలని మేము ముందు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాము. సో మొత్తానికి మొత్తంలో ఇవాళ మాత్రం డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉందండి. ఓకే, ఇందులో మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా మీ డౌట్స్ని వన్స్ కామెంట్ సెక్షన్లో గురి చేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేస్తూ లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.